హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ వారి నుంచి కీలక ఉత్తర్వులు జీవో విడుదల, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆరు నెలలు ముందుగానే పెన్షన్ ప్రపోజల్స్ పంపాలని డీడీఓలందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ. టీచర్ల పెన్షన్ ప్రతిపాదనలు ఆరు నెలల ముందుగానే పంపాలని సిఎస్సికి ఉత్తర్వులు. హెచ్ఎం మరియు టీచర్ల పెన్షన్ ప్రతిపాదనలు పదవీ విరమణకు ఆరు నెలల ముందే ఏజీ ఆఫీస్కు విధిగా పంపాలని ఏజీ ఆఫీస్ ఉత్తర్వులను Financial and Education Department memos C S C వారి R C number one six zero two one dated on thirty first July two thousand twenty five ద్వారా అందరూ ఆర్జేడీలకు, డీడీఓలకు తగు చర్యల నిమిత్తం పంపడం జరిగింది. సో ఈ సందర్భంగా Government of Andhra Pradesh Financial Department వారి నుంచి వచ్చినటువంటి ఉత్తర్వులు ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. The attention of all department is invited to reference cited above, wherein the Office of the Principal Accountant General, Andhra Pradesh has observed that pension proposals are not being submitted in a timely manner as per prescribed in the Andhra Pradesh Revised Pension Rules nineteen eighty అని అయితే చెప్తున్నారు. As per the appendix the to the A P R P R S, pension proposals shall be submitted at at least six months prior to the date of retirement or superannuation of concerned official. However, during the quarter of January to March two thousand twenty-five, only seventy-nine percent of pension proposals were received before the date of superannuation అని అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి Telugu లో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆర్థిక శాఖ నుంచి వెలువడినటువంటి ఉత్తర్వులు అండి. విషయం ఏంటంటే ఆర్థిక శాఖ పెన్షన్ ప్రతిపాదనల సమర్పణలో సూచనలు అయితే జారీ చేసింది. ఈ సూచనల ప్రకారంగా అన్ని శాఖల దృష్టికి తీసుకురావాల్సిన విషయం ఏమనగా, ప్రధానంగా Accountant General A E A G office Andhra Pradesh పరిశీలనలో ఆంధ్రప్రదేశ్ సవరణ పెన్షన్ నియమావళి నైన్టీన్ ఎయిటీ ప్రకారంగా పెన్షన్ ప్రతిపాదనలు సమర్పించడం టైం టైం టు టైం సమర్పించడం లేదని అయితే తెలియజేయడం జరిగిందనమాట.
సో పెన్షన్ ప్రతిపాదనలు సమర్పించడం జరగడం లేదని పేర్కొన్నారు. ఏపీ ఆర్పీఆర్ఎస్ అనుబంధం ప్రకారం సంబంధిత ఉద్యోగి పదవి విరమణ లేదా సూపర్ యాన్యుయేషన్ తేదీకి కనీసం ఆరు నెలల ముందు పెన్షన్ ప్రతిపాదనలను సమర్పించాలి. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మార్చి త్రైమాసికంలో కేవలం డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు శాతం పెన్షన్ ప్రతిపాదనలు మాత్రమే సూపర్ యాన్యుయేషన్ తేదీకి ముందు అందాయి అని అయితే చెప్తున్నారు. ఇకపోతే పిఏజీ తెలియజేసిన దానిలో చాలా ప్రతిపాదనలు మూడు నెలల లోపే సమర్పించబడుతున్నాయి. ఇది పెన్షన్ ఆమోద ప్రక్రియలో ఆలస్యానికి కారణమవుతోంది. ఇది పదవి విరమణ పొందే ఉద్యోగుల ఉద్యోగులకు పెన్షన్ లబ్ధుల పంపిణీపై తీవ్ర ప్రతికూల ప్రభావం అయితే చూపుతుందని అయితే అంటున్నారు. సో పేర్కొనడం జరిగిందనమాట. పై అంశంపై పరిశీలన అనంతరం అన్ని కార్యదర్శ కార్యదర్శత్వ శాఖలకు ఈ క్రింది సూచనలు ఇవ్వటంపై ఇవ్వబడినవి. పెన్షన్ ప్రతిపాదనలు తప్పనిసరిగా సూపర్ యాన్యుయేషన్ తేదీకి కనీసం ఆరు నెలల ముందు ప్రధాన అకౌంటెంట్ జనరల్ ఏజీ ఆంధ్రప్రదేశ్ కార్యాలయానికి సమర్పించి ఇది పెన్షన్ మరియు సంబంధిత లబ్ధుల ప్రాసెసింగ్ మరియు ఆమోదానికి దోహదపడుతుంది. ఈ సూచనలు సంబంధిత శాఖల పరిపాలనా నియంత్రణలో ఉన్నటువంటి అన్ని డ్రాయింగ్ మరియు డిస్బర్సింగ్ అధికారులకు, డీడీఓలకు, శాఖాధిపతులకు కూడా తెలియజేయాలి, తప్పనిసరిగా అమలు చేయాలి అని చెప్పేసి ఈ విధంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వి వినయ్ చంద్ ఐఏఎస్ ప్రభుత్వ కార్యదర్శి గారు అయితే ఈ యొక్క ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఇక్కడ మనం చూడొచ్చు, receipt of cases before various months of dates of superannuation అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Various months before the date of superannuation. So ఆరు నెలల కంటే ముందు ఒక్కటి ఒక్కటంటే ఒక్కటే రావటం జరిగిందనమాట జనవరి నుంచి మార్చి నెలలకు సంబంధించి. తర్వాత ఐదు నుంచి ఆరు నెలలకు మధ్యలో అరవై ఎనిమిది ఉండగా, తర్వాత ఈ యొక్క నాలుగు నుంచి ఐదు నెలల్లో రెండు వందల నలభై నాలుగు, తర్వాత ఐదు మూడు నుంచి నాలుగు మధ్య ఐదు వందల అరవై ఐదు, రెండు నుంచి మూడు మధ్య ఆరు వందల ఎనిమిది, ఒకటి నుంచి రెండు మధ్య మూడు వందల డెబ్బై, ఒకటి కంటే తక్కువ నెల కంటే తక్కువ రెండు వందల పదిహేడు అయితే అందే. Total received during this quarter రెండు వేల ఆరు వందల ఒకటి ఒకటి మాత్రమే అనమాట. Percentage of received in advance కేవలం డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు అంటే ఎనభై శాతం లోపే అందడం జరిగిందనమాట. ఇన్ అడ్వాన్స్ అంటే టైం లోపల. In this regard, pursuing by the financial department with all the departments of government Andhra Pradesh in submission of pension proposals in advance uh, of six months enable us to achieve achieve the goal of authorization of pension cases prior to the date of superannuation. అంటే ముందుగా ఇస్తే ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆరు నెలలు ముందుగా మనకు తెలియజేసినచో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అరేంజ్ చేస్తుంది. సో లేట్గా ఇస్తే పెన్షన్లు లేటుగా అవుతాయని అయితే ఈ యొక్క ఉత్తర్వుల యొక్క ఉద్దేశం.